నేను పాడుతున్న పాట మంచి మిత్రులు చిత్రంలో ఉంది. ఘంటసాల మాస్టర్ గారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన పాట. ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే, ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే, ఇన్ని నాళ్ళ దాచిన హృదయం ఎగిసి ఎగిసిపోతుంటే, ఇంకా తెల్లవారదేమి ఈ చీకటి విడిపోదేమి, ఇంకా తెల్లవారదేమి ఈ చీకటి విడిపోదేమి. మంచిని పెంచిన మనిషిని ఏ వంచన ఏమీ చేయుదని, మంచిని పెంచిన మనిషిని ఏ వంచన ఏమీ చేయుదని, నీతికి నిలబడువానికి ఏ నాటికి ఓటమి లేదని, నీతికి నిలబడువానికి ఏ నాటికి ఓటమి లేదని, నే చదివిన జీవిత పాఠం నిజమైతే ఇంకా తెల్లవారదేమి ఈ చీకటి విడిపోదేమి. నేను పాడిన పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్.